హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో Pesarattu Upma, అందులోకి కాంబినేషన్గా అల్లం పచ్చడిని చూపిస్తున్నానండి. ఈ పెసరట్టులోకి ఈ ఉప్మాని ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం పచ్చడి అయితే మనకి వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ విధంగా చేశారంటే పెసరట్లు చల్లారినా కూడా అస్సలు గట్టిపడవండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ముందుగా బౌల్లోకి వాటర్ తీసుకుని రెండు కప్పుల పెసర్లని వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం వేయడం వలన దోశలు అనేవి క్రిస్పీగా ఉంటాయండి. ఒక స్పూను పొట్టు మినప్పప్పుని వేసుకోండి. పొట్టు మినప్పప్పు వేయడం వలన దోశలు అనేవి కమ్మటి టేస్ట్ తోటి చాలా బాగుంటాయి. వీటిని ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానిన పెసర్లని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. రెండు అంగుళాల అల్లం ముక్కని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని ఒక ఎనిమిది వరకు వేసుకుంటున్నానండి. మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. ఒక స్పూను జీలకర్రని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మనం రొట్టె పిండికి ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో సేమ్ అదే విధంగా రుబ్బుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపుని వేసుకుని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. పసుపు వేయడం వలన పెసరట్టు అనేవి మంచి రంగులో వస్తాయండి. ఈ విధంగా రుబ్బుకుని రెడీ చేసుకోవాలి. పిండిని ఏమీ నానబెట్టనవసరం లేదండి. మనం ఉప్మా అల్లం పచ్చడి చేసుకునే టైం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకుని మూత పెట్టుకోవాలి. ఈ విధంగా రుబ్బుకుంటే మనకి దోశలు అనేవి చాలా ఈజీగా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు అల్లం పచ్చడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాలను వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుని ఎండుమిర్చిని ఒక పది వరకు ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నింటినీ కలుపుతూ సమానంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు అల్లం తరుగుని వేసుకోవాలి. ఈ అల్లం తరుగుని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం ఇలా ఫ్రై చేయడం వల్ల అల్లం పచ్చడి అనేది మంచి టేస్టీగా వస్తుందండి. ఈ అల్లం పచ్చడి మంచి రుచిగా రావాలంటే ఒక నాలుగు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేయడం వలన పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా చల్లారబెట్టుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మొదట ఇలా కోర్స్గా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అల్లం పచ్చడికి బెల్లం అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఒక పావు కప్పు నానబెట్టుకున్న చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని చిటికెడు పసుపుని వేసుకుని మరొకసారి మిక్సీ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ అవుతుందండి. ఈ పచ్చడికి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు తోటి పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి, దోశల్లోకి, గారెల్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్మాని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వేరుశనగ గింజలు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఉప్మాకి అల్లం తరుగుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏ గ్లాస్ తోటైతే రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల వాటర్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వలన రవ్వ వేసిన తర్వాత ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా రవ్వ వేయగానే వాటర్ని పీల్చేసుకుని రవ్వ అనేది చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఇలా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారితే మరికొంచెం గట్టి పడుతుంది. మీరు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలనుకుంటే పోపు వేగిన తర్వాత అల్లం పచ్చిమిర్చి వేసేటప్పుడే ఉల్లి తరుగును కూడా వేసుకుని కలుపుతూ మగ్గించుకోవచ్చు. పెసరట్లోకి ఉప్మా రెడీ అయింది. ఇప్పుడు పెసరట్లు వేసుకోవడం చూద్దాము. మనం ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న పెసరట్ల పిండిలోకి ఒక అర గ్లాసు వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. మరీ ఎక్కువ అవసరం ఉండదండి, ఒక అర గ్లాసు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని ఉల్లిపాయ ముక్కతోటి ఈ విధంగా రుద్దినట్లయితే దోశలు అనేవి చాలా చక్కగా వస్తాయండి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక గరిటె పిండి తీసుకుని ఈ విధంగా పెసరట్టుని వేసుకోవాలి. ఈ పెసరట్టు కాలడానికి టైం పడుతుందండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుంటే పెసరట్లు అనేవి చాలా సమానంగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, నచ్చితే పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర తరుగు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోవచ్చండి. చుట్టూ అంచులకి ఆయిల్ వేసుకున్నట్లయితే క్రిస్పీగా వస్తాయి. ఇలా పెసరట్టు అంతా ఒక వెంపు బాగా కాలిన తర్వాత మనం ఒక గరిటెడు ఉప్మాని తీసుకొని నెరుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా పెసరట్టు రెడీ అయింది.
వేడివేడి పెసరట్లోకి ఈ కొబ్బరి చట్నీ, అల్లం పచ్చడి నలుచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి చట్నీ వీడియో ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే పెసరట్లు చల్లారినా కూడా అస్సలు గట్టిపడవు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you.